కార్మికులు కార్మిక సంక్షేమ చట్టాలను ఉపయోగించుకోవాలి. Senior civil court judge D Nageswararao Metpally market యార్డ్లో న్యాయ విజ్ఞాన సదస్సు మండల లీగల్ సెల్ అథారిటీ ఆధ్వర్యంలో న్యాయవాదుల సంఘం అధ్యక్షుడు పుప్పాల లింబాద్రి అధ్యక్షతన ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి సీనియర్ సివిల్ కోర్టు జడ్జి పాల్గొని మాట్లాడుతూ రాజ్యాంగంలో కార్మికుల కొరకు అనేక రకాల సంక్షేమ చట్టాలు రూపొందించడం జరిగింది. వివిధ రంగాలకు చెందిన హమాలీ మరియు భవన నిర్మాణ, ఆటో వివిధ రంగాలకు చెందిన కార్మికుల సంక్షేమ చట్టాలను ఉపయోగించుకుని లబ్ధి పొందాలని కోరారు. కార్మికులు ఇన్సూరెన్స్ ఉపయోగించుకుని డ్రైవింగ్ లైసెన్సులు ఉంచుకోవాలని కోరారు. కార్మికులు తాగుడుకు బానిసలు కావద్దని, పిల్లలను మంచిగా చదివించి ఉన్నత శిఖరాలకు తీసుకువెళ్లాలని కోరారు. కార్మికులకు కోర్టు పరంగా ఏవైనా అవసరాలు ఉంటే నేరుగా సంప్రదించాలని, ఉచితంగా న్యాయ సేవలు అందజేస్తామని తెలిపారు. డిఎస్పీ రాములు, న్యాయవాదుల సంఘం అధ్యక్షుడు పుప్పాల లింబాద్రిలు మాట్లాడుతూ కార్మికులు మద్యం సేవించి వాహనాలను నడపొద్దని, చట్టాలను గౌరవించాలని కోరారు. అనంతరం market committee chairman Kona Govardhan senior civil court judge D నాగేశ్వరరావుని ఘనంగా సన్మానించడం జరిగింది.
ఇన్సూరెన్సా ఏమేమి అవసరం ఉంటుందో వారికి కూడా చూడండి. మరి చిన్న చిన్న కార్మికులు కూడా ఉన్నారు, మీరు దయచేసి చెక్ చేసి ఆ పిల్లల్ని 19-21 సంవత్సరం లోపు పిల్లల్ని పని చేయకుండా చూసి వాళ్ళకు పని చేసిన గరీబ్ వాళ్ళు ఉంటే స్కూళ్ళల్లో మీరు చదివిస్తే బాగుంటుందని కూడా మేము ప్రత్యేకంగా కోరుతా ఉన్నాము. ముఖ్యంగా చైర్మన్ గారు మన హమాలీ కార్మికులకు సంబంధించి దయచేసి మీరు వారికి శ్రద్ధ తీసుకొని ఇన్సూరెన్స్కు మీ కమిటీ పక్షాన్ని డబ్బులు కూడా కడితే వాళ్ళకి ఇన్సూరెన్స్ ఉంటుంది. ఇప్పుడు లేబర్ కార్డు ఏమైనా ఇబ్బంది ఉంటే మీరు లేబర్ ఆఫీసర్ మాట్లాడుతున్నారు, దానికి సంబంధించిన ఏమైనా ప్రభుత్వం ఉంటే మీరు మంత్రి గారి దృష్టికి తీసుకెళ్లి వాళ్ళ సమస్యలు కూడా తీర్చాలా. నిన్న మీరు ఒక విషయం చెప్పిండ్రు.
ఉపాధ్యక్షులు రాంబాబు గారు, సీనియర్ న్యాయవాదులు మన నర్సయ్య గారు ప్లస్ వెంకటస్వామి గారు, ఈ సమావేశంలో మాట్లాడాలని వినాలని వచ్చిన మహిళా న్యాయవాదులు, మిగతా సీనియర్ న్యాయవాదులు, పాత్రికేయ మిత్రులు, ఈ సమావేశం నుంచి కొంతైనా నేర్చుకుందామని వచ్చిన నా ప్రియతమ హమాలీ సోదరులందరికీ నమస్కారం. ఆటో డ్రైవర్స్, హమాలీలు, ముఠాలు ఇవన్నీ మనకి తెలిసిన పదాలు, చట్టంలో చెప్పిన పదాలు. ఈ రోజున ఇక్కడ న్యాయ విజ్ఞాన సదస్సు అనే కార్యక్రమం మనం చేసుకుంటున్నాం.
నాకు మన ప్రెసిడెంట్ గారు మాట్లాడిన తర్వాత గుర్తొచ్చింది, మేమేమో పైనుంచి ఊడిపడలా. మా నాన్న ఒక తాపీ మేస్త్రి, మేషన్ వర్క్లు. నేను కూడా మా నాన్నతో పాటుగా మేషన్ వర్క్ వెళ్ళి ఇల్లు కట్టే ఇటుకలు సిమెంట్ కలిపి ఇల్లు కట్టే భవన కార్మికులలో నేను కూడా ఒక ఇప్పుడు చిన్నప్పుడు పనిచేశాను. ఆ రోజు ఇప్పుడు గుర్తొచ్చింది నాకు. దాదాపు నాకు 14-15 సంవత్సరాలు అప్పుడు 10th class intermediate అప్పుడు మా నాన్నతో పాటుగా వెళ్ళి ఇలా పనిచేసినప్పుడు ఇంత అవేర్నెస్ లేదు, ఈ రోజున్న అవేర్నెస్ లేదు. మేము అక్కడ పనిచేసేటప్పుడు ఏం జరిగిందంటే, మా మామయ్య ఆయన కూడా తాపి మేస్త్రి, భవనాన్ని ఎక్కుతూ అక్కడ పైన కట్టాలి. అప్పుడు ఏంటంటే పెంకుటిల్లు అనేవాళ్ళు, పెంకుటిల్లులే కట్టేవాళ్ళు. పెంకుటిల్లు కట్టేటప్పుడు అవి పరదాలు వేసి పైకి వెళ్ళి కట్టాల్సి వచ్చేది. ఆ పరదాల నుంచి జారి కింద పడిపోయాడు కడుతూ, కాలు ఇరిగింది. అంటే మీరు ఒకసారి ఆలోచించండి, మనము ప్రాణాల మీద తెగించి పనిచేస్తున్న కార్మిక వ్యవస్థలో అట్లాంటి పని చేస్తూ ప్రాణాల మీద కూడా తెచ్చుకున్న పరిస్థితులు వచ్చినాయి. ఈ రోజున సారు మన లేబర్ ఆఫీసర్ గారు చెప్తున్నారు, ఇట్లా కార్డ్స్ ఇవ్వచ్చు, మనం బీఓసి కార్డ్స్ ఇవ్వచ్చు, వాళ్ళకి ఇన్సూరెన్స్ కవరేజ్ ఉంది, వాళ్ళకి ప్రమాద బీమా కవరేజ్ ఉంది, హాస్పిటలైజ్డ్ కవరేజ్ ఉంది, అన్నీ ఉన్నాయని ఇప్పుడు మనకి 1996లో చెప్తున్నారు. మేము 1990స్లో పనిచేసిన వాళ్ళు. అప్పుడు ఇట్లాంటి చట్టాలు లేవు, ఉన్నా తెలవదు, ఎట్లా ఉపయోగించుకోవాలో తెలవదు. అట్లాంటి సంఘటన నుంచి ఈ రోజున మేమందరం వచ్చి మీకు కొన్ని చట్టాలు చెప్పడము, మా వాళ్ళందరూ కవర్ చేశారు, చాలా ఆల్మోస్ట్ అన్ని కవర్ చేశారు. కానీ దీనికి వస్తారు రేపు మంచి మంచి ఐఏఎస్ ఆఫీసర్స్, ఐపీఎస్ ఆఫీసర్స్, ఇట్లా డిఎస్పీ గారు లాగా, పోలీస్ లాగా ఎంతో మంచి పొజిషన్స్కి వచ్చి మన యొక్క మాట నిలబెట్టి వాళ్ళ భవిష్యత్తుని మంచి దారిలో పెట్టుకుంటారని అనుకుందాం. మీ సమస్యలు ఈ రోజు చర్చించేది కాదు, ఈ రోజు అర్థమయ్యేది కాదు. అందుకనే నేను చెప్పే రిక్వెస్ట్ ఏంటంటే, ఏదైనా సమస్య ఉంటే ముందు వారిని సంప్రదించండి. వారి వల్ల కావట్లేదు, వాళ్ళకు కూడా కొన్ని బాధ్యతలు ఉంటాయి, కొన్ని లిమిటేషన్స్ ఉంటాయి. అట్లాంటి లిమిటేషన్స్ ఉన్నప్పుడు మమ్మల్ని కూడా సంప్రదిస్తే మేము ఏమన్నా మీకోసము మంచిగా రావడానికి ట్రై చేస్తాము. ఎందుకంటే మేము 2-3 స్కూల్స్ తిరిగాము, తిరిగి కూడా రాసాము, కలెక్టర్ గారికి రాసాము, గవర్నమెంట్కి రాసాము. వాళ్ళు ఉన్న ఫెసిలిటీస్ మంచిగా లేవు, ఇవన్నీ అవి లేవు, ఇవి లేవు అని చెప్పేసి. అయితే నేను ఇప్పుడే రావడం జరిగింది కాబట్టి మొట్టమొదటిగా ఈ సంవత్సరంలో మొట్టమొదటి నేను దాదాపు ఇప్పుడు ఈ వచ్చిన